ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ఎదురు చూసే బంధం అంటే ఏ బంధమైతే దూరమైందని బాధపడుతున్నావో, నువ్వు ఎదురు చూసే నీ బంధంలో మార్పును చూడబోతున్నావు బిడ్డ. నీ సాయి మాటని తప్పకుండా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, ఎన్నో రకాలైనటువంటి బాధలను, ఎన్నో రకాలైనటువంటి ప్రతి ఒక్క జీవికి కూడా భూప్రపంచంలో అంటే ఏ జీవైతే మనకి జన్మించి ఉంటుందో ప్రతి ఒక్క జీవికి కష్టాలనేవి తప్పవు అని నీకు ఒక మాట గుర్తుపెట్టుకో. కష్టాల తర్వాత సంతోషాలు కూడా తప్పకుండా వస్తాయనే విషయాన్ని కూడా నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలమ్మా. ఎందుకంటే కష్టాలు ఇచ్చిన భగవంతుడు సంతోషాన్ని ఎందుకు ఇవ్వడని మీరు పదే పదే బాధపడుతూ అసలు మీకు మీరే మదన పడిపోతూ ఉంటారు. ఎప్పుడైనా సరే కష్టాలు ఇచ్చిన భగవంతుడు సంతోషాలను కూడా మీకు ఎప్పుడు కూడా ఇస్తారని గుర్తుపెట్టుకో. ఇంకా నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు కదా, అంటే ఏ బంధం అయితే నీకు ఎప్పటికీ తిరిగి రాదని కోల్పోయినటువంటి బంధం ఉంటుంది కదా, నువ్వు పొందలేనని చెప్పి నీకు నువ్వే ఎక్కువగా ఆ బంధం ఇక తిరిగి పొందలేనని నీకు నువ్వే అనుకున్నప్పుడు తిరిగి నీ కోసం కలుసుకోలేమో అని నిరాశ చెందుతూ ఉన్నటువంటి ఆ బంధం నీకు తప్పకుండా దగ్గర కాబోతుంది. అది ఏ విధంగా ఆ బంధం కోసం పరితపిస్తున్నావో అదే విధంగా ఎదుటి వ్యక్తి కూడా, ఎదుట ఉన్న బంధం కూడా నిన్ను కలుసుకోవాలని పరితపిస్తూ ఉంది. నీ మనసులో ఉన్న అందమైనటువంటి ఊహలను, అలాగే నీ మనసులో ఉన్నటువంటి ఎన్నెన్నో ఆశలను జీవం పోస్తూ ఆ బంధానికి నువ్వు దగ్గర అవబోతున్నావని చెప్పుకోవచ్చు.
నీ గుండెల్లో ఉన్నటువంటి ప్రతి కోరికను, అలాగే ఇన్ని రోజులుగా నీ మనసులో ఉన్నటువంటి ప్రతి మాటలన్నీ కూడా తిరిగి ఆ బంధంతో చెప్పుకోలేకపోతున్నావు. చూడమ్మా, నువ్వు ఏ బంధమైతే కోల్పోయి ఏ బంధమైతే తిరిగి తప్పకుండా చేరుతుందని నీ తల్లైనా తండ్రైనా స్నేహితులైనా ఏ బంధమైనా సరే తప్పకుండా ఆ బంధాన్ని నువ్వు తిరిగి పొందుతావు. లేదంటే ఆ బంధాన్ని నువ్వు ఎప్పటికీ కలుసుకోలేవు. ఎందుకంటే నువ్వు ఆ పరిస్థితి ఎదుర్కోవాలంటే ఆ బంధాన్ని నువ్వు చేరులో ఉన్నావన్నప్పుడు మనం కొంచెం తగ్గాలి. తగ్గినప్పుడు ఆ బంధం మనకి తప్పకుండా మన చెంతకు రాబోతుందని మనకి అప్పుడు అర్థమవుతుంది. కానీ చాలామంది కూడా మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఆ మిస్టేక్ని సరిదిద్దుకుంటే చాలు. ఎవరైనా సరే, ఎంతటి కఠినమైన వారైనా సరే తప్పకుండా ఇలా చేయక తప్పదనమాట. చేసిన తప్పులు మరలా మరలా తిరిగి మీరు జీవితంలో చేయకూడదు. ఎప్పుడు కూడా తోడు లేనటువంటి నీ దారిలో నువ్వు ఎప్పుడు కూడా ఒంటరైపోయావు కదా. అలాగే నీడలా నేను ఎప్పుడు కూడా కాపాడుతూ వచ్చాను ఇప్పటి వరకు. ఇక నుంచి తోడు నీకు నీడ అన్నీ దొరకబోతున్నాయి. నీ దారిలో నువ్వు ఒంటరిగా ప్రయాణించిన అవసరమే లేదు. ఒక మంచి బంధం అయితే నీకు దగ్గర కాబోతుంది. నీకు ఎప్పుడు కూడా మంచిగా తోడుగా నీడగా నీ వెంటే ఉండి తప్పకుండా నేను ఎల్లప్పుడూ కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటుందన్నమాట. అయితే నీ మనసులో ఇన్నాళ్ళు దాచుకున్నటువంటి అనుభవాలు వారితో పంచుకొని ఈరోజు నువ్వు చాలా ఆనందంగా గడపబోతున్నావని చెప్పుకోవచ్చు. అలాగే నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా పూర్తిగా తొలగిపోబోతుంది. నేను అర్థం చేసుకోలేనటువంటి బంధం కోసం నువ్వు పరితపించవలసినటువంటి అర్థం ఉంటుంది. కానీ నిన్ను అర్థం చేసుకున్నటువంటి బంధాన్ని నువ్వు దూరం చేసుకుని చాలా బాధపడ్డావు. నీ మనసు ఎంత ఆనందించబడుతుందో ఈరోజు నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు. చూడమ్మా, నీ మనసు ఎంతో ఆనందంతో ఉల్లాసంతో పరవళ్ళు తొక్కబోతుంది. మంచిగా నువ్వు ఇన్ని రోజులు కూడా కోల్పోయినటువంటి రోజులన్నీ కూడా వారితో కలిసి ఆనందంగా సంతోషంగా గడపబోతున్నావు. నీ బాధ ఏదైనా కానీ, కనీసం సంతోషం ఏదైనా కానీ, అసలు నిజంగా ఒక వ్యక్తిగా నువ్వు మారిపోయావు. ఆ బంధం కోసం నువ్వు పరితపించావు. ఆ బంధమే ఈరోజు నీ ముందు నిలబడబోతుందమ్మా. నీ బాధను పంచుకునేలా ఉండాలి కానీ బాధ పెట్టేలా ఉండకూడదు కదా. ఇక నుంచి నీ బంధంతో నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా జాగ్రత్తగా గడుపు. ఎలాంటి మాటలు వచ్చినా కూడా ఒక్క రోజుతో తిరిగి అవి మీ మధ్యనే ఉండి కేవలం తర్వాత రోజుకు దూరం అయ్యేలా చేస్తాయి. కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా. ఇప్పుడు మనం బాధపడుతూ ఉండొచ్చు. ఇప్పుడు మనం బాధ పెట్టకపోయినా తప్పకుండా మనల్ని బాధ పెట్టిన వారు బాధపడినటువంటి రోజు అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి నువ్వు ఎవరినైతే బాధ పెట్టావో నీ బంధం మధ్య కొన్ని లేనిపోని విషయాలన్నీ ఉంటాయి కదా, అవి మీకు మీరుగా ఏదైనా కానీ కొన్ని తప్పుల వల్ల దూరం చేసుకున్నారు. కానీ ఆ తప్పులే తెలుసుకొని ఒక అడుగు ముందుకు వేయడం వల్ల వచ్చేటటువంటి నష్టమేమీ లేదు కదా. అలా ఒకరినొకరు క్షమాపణ చెప్పుకోవడం వల్ల మీకు ఎలాంటి ప్రమాదం కూడా లేదు. ఎందుకంటే ఒకరినొకరు అర్థం చేసుకుని చక్కగా ఇదైతే మునిపటిలా ఆనందంగా ఉండవచ్చు. క్షమించమని అడగడంలో తప్పేమీ లేదు కదా. తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయోచితం ఇంకేమీ లేదని అంటారు కదా. ఇంకా ఈగోలు ఇవన్నీ కూడా పక్కన వదిలేయండి. పక్కన పెట్టి మీ బంధాన్ని, కోరుకున్న బంధాన్ని ఆహ్వానించండి. వెంటనే మీరు కోరుకున్న వారి కోసం పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. మనం మంచిగా ఉంటే బంధం మన దగ్గరికి తప్పకుండా వస్తుంది. నీదైన బంధం ఎప్పటికీ కూడా విడిపోదని గుర్తుంచుకో బిడ్డ. ఆ బంధం తిరిగి నీ దగ్గరికి రాబోతుంది కాబట్టి రాబోతున్న బంధాన్ని నువ్వు స్వాగతం పలుకు. ఇక ఆ బంధం నీ దగ్గరికి వచ్చినప్పుడు పదే పదే పాత విషయాలు చర్చించడం వల్ల ఇంకా గొడవలు పెద్దదైపోతాయి కానీ సర్దుబాటు జరగడం జరగదు. కాబట్టి నీ యొక్క మంచిగా వచ్చిన బంధాన్ని దూరం చేసుకోకు. ఆ బంధం తిరిగి రానటువంటి లోకాలకి వెళ్ళిపోతే అప్పుడు కుమిలి కుమిలి ఏడ్చినా ఎంత ప్రయోజనం ఉండదు కదా. ఉన్నప్పుడే బంధాల విలువ తెలుసుకోవాలి, మసులుకోవాలి. కాబట్టి మనసును కాస్త తేలికపరుచుకొని మీకున్నటువంటి ఇగోలు, కోపతాపాలన్నీ కూడా పక్కన పెట్టి బంధాన్ని ఆహ్వానించు. ఇరుగు పొరుగు వారు కూడా ఎంత గౌరవంగా చక్కగా బంధాలను గౌరవిస్తారనుకునే విధంగా బ్రతకాలి. కాబట్టి ఇప్పటికీ మీ ప్రవర్తన చూస్తే రేపటి రోజున మీ పిల్లలు కానీ లేదంటే మీ కుటుంబ సభ్యులు కానీ మీతో జాగ్రత్తగా ఆలోచించి మన నడవడిక ఉండాలి. జీవితంలో అనుకున్నవన్నీ కూడా పొందలేకపోవచ్చు, అది ఏమో కానీ జీవితంలో మనకి తగిన విధంగా మనం నడుచుకునేటటువంటి జ్ఞానం భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు. కాబట్టి మనకి మనమే జాగ్రత్తగా జీవితం అనేది జీవిత ప్రయాణంలో సాఫీగా సాగిపోవాలన్నమాట. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండు, ధైర్యంతో ముందుకు అడుగు వెయ్యు. అలా ముందుకు అడుగు వేస్తే ఇక నువ్వు కోరుకున్న జీవితం నీ సొంతమవుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయాలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.